హాయ్ అండి, నమస్తే. Welcome to P D Creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయక చవితి స్పెషల్గా పప్పు ఉండ్రాళ్ళండి. చాలా చాలా టేస్టీగా తక్కువ టైంలో అలానే హెల్తీగా ఈ పప్పు ఉండ్రాళ్ళని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ పప్పు ఉండ్రాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని అందులో హాఫ్ కప్ వరకు శనగపప్పును తీసుకున్నానండి. నేను చూపిస్తున్న కప్పుతో హాఫ్ కప్పు వరకు శనగపప్పును తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకున్నాను. అందులోనే వన్ కప్పు వరకు కందిపప్పును తీసుకొని యాడ్ చేసుకొని కడిగేసుకొని ఇందులో వాటరు సరిపడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఫోర్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. మనకి పలచగా ఉన్న సరిపోతుంది కనుక సో వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే తీసేసుకోండి. నేను మొత్తంగా వన్ అండ్ హాఫ్ కప్ వరకు పప్పును తీసుకున్నాను. మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పప్పు ఉడికేలోపు ఉండ్రాల్ని ప్రిపేర్ చేసుకుందామండి. వేరొక స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులో త్రీ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేయడం వల్ల స్మూత్గా వస్తాయండి ఉండ్రాళ్ళు అనేవి. ఇందులోనే చిటికెడు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. కొంచెం స్వీట్నెస్ వస్తుంది అనమాట, సరిపోతుంది. మరి ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బెల్లానికి బదులుగా మీరు షుగర్నైనా తీసుకోవచ్చు. ఈ బెల్లము అలానే సాల్ట్ అనేది మెల్ట్ అవనివ్వండి. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇందులో వన్ అండ్ హాఫ్ కప్ వరకు పొడి బియ్యం పిండిని తీసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ బియ్యం పిండిని యాడ్ చేసుకునేటప్పుడు మంటని పూర్తిగా సిమ్లోకి టర్న్ చేసేసుకొని వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఇలా పిండిని యాడ్ చేసుకొని ఉండలేమీ లేకుండా మొత్తంగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా పిండి అనేది యాడ్ చేసుకున్న తర్వాత దగ్గర పడుతుంది, కలుపుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ ఉండలేమీ లేకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. అదే స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులో టూ కప్స్ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. నేను వన్ అండ్ హాఫ్ కప్ వరకు పప్పును తీసుకుంటున్నాను కదా, సో టూ కప్స్ వరకు బెల్లం అయితే సరిపోతుంది. ఈ టూ కప్స్ వరకు బెల్లాన్ని తీసుకున్న తర్వాత ఇందులో టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ బెల్లాన్ని కరగనివ్వాలి. ఇవి కరిగేలోపు మనం ఉండ్రాలు ప్రిపేర్ చేసుకొని ఈ కరిగిన సిరప్లో యాడ్ చేసేసుకోవాలన్నమాట. అలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ షుగర్ సిరప్, పప్పు ఉండ్రాలు అన్నీ కలిసేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలానే టూ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలానే చిటికెడు పచ్చికర్పూరాన్ని ఇలా పొడిలా ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం పల్చగా అయింది కదా, ఇలా పల్చగా అయిన వెంటనే ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని, కొంచెం ఇలా లిక్విడ్లా కలిపేసుకొని వీటిలోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం దగ్గరగా అవుతుందండి. సో పల్చగా అయినా సరే మీరేం గాబరా పడవలసిన అవసరం లేదు. బియ్యం పిండిని వాటర్లో కలిపేసుకొని ఇలా ఉడుకుతున్న ఈ పప్పు ఉండ్రాళ్ళు యాడ్ చేసుకుంటే దగ్గర పడిపోతుంది. చాలా చాలా సింపుల్ వే అండి. అలానే చాలా టేస్టీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను గుడిలో ప్రసాదంగా ఇవ్వడానికి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆ రోజు వీడియో తీశాను, చాలా బాగా వచ్చిందండి. అలానే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఏ స్వీట్ అయినా సరే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. అదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు జీడిపప్పులు, అలానే కొద్దిగా పచ్చి కొబ్బరిని కానీ లేదా ఎండు కొబ్బరిని కానీ ఇలా గ్రైండ్ చేసి కానీ లేదా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కానీ వేయించేసుకొని ఇలా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. వీటిని పప్పు ఉండ్రాల్లోకి టర్న్ చేసేసుకోండి. అంతేనండి, చాలా చాలా సింపుల్ వే, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే పచ్చికర్పూరాన్ని యాడ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది ఇంకా డబుల్ చేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for your watching.